చూపించు, నువ్వు రుచులు తెలుస్తాయి కాబట్టి ఆయన ఓకే అనేస్తాడు అంటున్నాడు వీడు.
అయితే ఒక ఒకరోజు ఏం చేస్తావంటే కొంచెం అన్నం అను ఒక కూర వండు.
ఆ, ఉమ్, అవును, అదే చెప్తున్నాను.
వండి తీసుకెళ్ళు. తీసుకుపోయి చూపి, ఇదండి నా వంట ఇలా ఉంటదండి అని చెప్పు.
ఉమ్, ఉమ్, అవును.
వాళ్ళకి నచ్చిందనుకో, రోజు నీ ప్లేట్లు వండి తీసుకురా అమ్మా అంటారు.
ఉమ్, ఒకళ్ళకే, అంతమంది కాదు.
అదే ఒకవేళ అతని నుంచి ఇంకొకళ్ళకి చెప్తాడేమో, ఎవరికి తెలుసు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు వండితేనే కదా నీ టేస్ట్ నచ్చితే ఆయన ఇంకొకళ్ళకి చెప్తాడు.
ఉమ్, అవును.
"ఉమ్, ఒకళ్ళు తీసుకొస్తాను లక్ష్మి గారు అని, టేస్ట్ బాగుంది
ఉమ్, ఆ, అవును, అలాగంటారు.
అని చెప్తాడు.
అవును,
ఇప్పుడు నీకు నలుగురు పిలిచినా నాలుగు ప్లేట్లు వండుకొని అటు తీసుకుపోయి నాలుగు ప్లేట్లు ఇచ్చి సాయంత్రం పూట నువ్వు బిర్యానీ పెట్టుకున్నావు అనుకో, మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది.
తినేసుకుని వచ్చేస్తారు. అవును. ఉమ్. ఇదిగో అరటిపండు. వీడియో ఉందా?
ఇప్పుడు చెప్పు. ఆ, ఇప్పుడు చెప్పు.
ఇదిగోనండి అరటిపండు కూడా ఇస్తున్నాను రాకేష్ మాస్టర్ దగ్గర.
<chuckles> వీడియో ఉందా? వీడియో ఉందా అని వీడియోలో చూపించి చెబుతావా నువ్వు?
లేదా?
ఆ,
లేదా?
ఇప్పుడు పెట్టిన వీడియో ఇప్పుడు చెప్పు మళ్ళీ.
చూసారా, నేను అరటిపండు ఇస్తుంటే వీడియో కట్టేస్తున్నాడండి. ఇదిగో అరటిపండు, ఇదిగో.
వామ్మో. అందరు ఫోన్లు చేసి నీకు నా పేరు వీడియోలో చెప్పమ్మా అన్నట్టు నువ్వు కూడా అరటిపండు ఇచ్చేది కూడా వీడియోలో చూస్తున్నావు.
అవును, అరటిపండు ఇవ్వండి, ఇవ్వద్దా? నాటకం తెస్తున్నావు.
ఏం వండుతున్నావు ఇప్పుడు? బిర్యానీయా?
రేపు వెళ్ళిపోతానని చెబుతున్నాడు మళ్ళీ ఈడు కూడా అడుగుతాడు. భోజనానికి అడుగుతున్నానని రేపు వెళ్ళిపోతాడండి అంటున్నాడు ఈడు కూడా. నాకు కర్రోడు కూడా కర్రోడు ఇచ్చేస్తున్నాడమ్మా. నిన్న యాభై అంటే డెబ్బై ఇచ్చాడు. ఎంతకాలం ఊరికే పెడతామమ్మా.
అంతేలే, రోజు వరకు ఎక్కడి నుంచి పెడతావు నువ్వు?
ఆ, మనకు ఉండాలి సిగ్గు. అయ్యో, ఆవిడ బయట రోడ్డు మీద పెట్టుకుంటుంది పాపం.
<chuckles> <chuckles>
అన్నం ఎలాగా ఆడుకుని ఎంత డబ్బులు ఇవ్వాలని అనుకోవాలి. నీవు పళ్ళికిలింత తప్ప రూపాయి వదలవు నువ్వు.
కనకమ్మ, నిన్న నేను నీకోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చిన కనకమ్మ.
అదే మరి పదహారు సార్లు వీడియోలు పెట్టావు కదా, అందరూ చెబుతున్నారు కూల్ డ్రింక్ ఇప్పించాడంటే అమ్మ బాబు అని.
పెట్టలేదుగా నేను అది ఇంకా.
పెట్టలేదా?
ఆహా, ఎట్లా తెలిసింది మరి?
ఉహు. నాకు అలా తెలిసిపోతుంది, నువ్వు అలా పెడతావు కదా అని అనేసి నేను.
పెట్టలా. అన్ని అబద్ధాలు ఆడుతున్నావు అయితే అందరు చెప్పిండ్రా అన్నావు నువ్వు.
అవునంతే మరి, అలా అంటాను అంతే.
కనకమ్మ
నువ్వు ఎలాగ పెడతావు కదా.
పెట్టలా నేను.
పెట్టలేదా?
ఉహు.
తోమేసుకుంటాను నీ సామాన్లు.
హలో హలో, खाना खा रही ठहरो करता हूँ, खाना खा रही ठहरो करता हूँ। हाँ, ठीक है। हाँ, మజ్జిగ మజ్జిగ మజ్జిగ.
నేను ఎందుకు నవ్వాను చెప్పు.
ఎందుకో నవ్వినాను అంతకి.
అయ్యి రామా.
కనకమ్మ భోజనం తిని వారం అయింది, ఈరోజు తింటున్నా మళ్ళీ.
అలాగే అలా క్షేమంగా తిన, క్షేమంగా వెళ్ళమ్మా.
ఎల్లమ్మ అంటాను చూడండి, ఉండమని అనట్లేదు, ఎల్లమ్మ అంట.
నాకు పని వేస్ట్, నేను పని చేసుకోవాలి ఇప్పుడు. నేను ఎందుకు నవ్వాను? నవ్వాను నేను. ఇది పెట్టు,
ఏదో అంతకు ఎందుకు నవ్వినావు అమ్మ కనకమ్మ?
నేను చెప్పను, నువ్వు చెబితే ఇంకేం తెలుసుకుంటుంది. సామాన్ తోముకోవాలమ్మా.
ఎవరో ఏదో చెప్పుకుంటారో ఆ మాట గుర్తొచ్చి నవ్వినాను.
కాదు, నేను ఇప్పుడు చేసాను, చేసిన వల్ల నవ్వాను నేను. అమ్మ ఇదిగో ఇంతవరకు కోసేస్తే మనకి ప్లేస్ మిగులుతుందమ్మా అక్కడ.
అది కోసేస్తే ఫ్రిడ్జ్ వచ్చి ముందుకు పడుద్దమ్మా.
అంతేనా? కలిపి.
మరి ఫ్రిడ్జ్ ఊగుతూ ఉంటుంది అటు ఇటు, ఊగినప్పుడు అది సపోర్టు ఫ్రిడ్జ్కి.
ఓహో అలాగా.
నువ్వు అది కోసేస్తే ఎట్లా?
నీ ఎంత తెలుగుంటే బాగానే బాగుపడు.
నా అంత తెలుగు ఉంటే అసలు నువ్వు హైదరాబాద్నే వెళ్ళేదాని అమ్మ కనకమ్మ.
అవును అవును, నువ్వు తెగేసేవు ఇప్పుడు హైదరాబాద్ని.
అసలు కనకమ్మని ఎక్కడ తక్కువ చేయకూడదు. తక్కువ చేసామా రివర్స్ పని చేసేసిద్ది అంటనే.
నన్ను రండి అన్నారంటే వాళ్ళకి రంగు మూడు చూపించేస్తానని అందరికీ తెలుసు.
అస్సలు తెలి తెలివి లేదు అని అన్నా సరే ఊరుకోదు. నీకేం తెలివి ఉందమ్మా నాకంటే అంటది.
అవును, అమ్మమ్మ ఎలా ఉన్నారు? ఫోన్ చేసావా?
మొన్న మాట్లాడా
చెప్పు, అడిగానని చెప్పు. వాళ్ళు పెద్ద మనుషులు అయిపోయినాయా పేరెంటాళ్ళు?
అయిపోయినాయిగా,
మరి వెళ్ళలేదా?
నేను బోలా పోయారు.
మీ అమ్మ ఏం పెట్టారంటే కానుకలు?
ఏదో గిఫ్ట్ ఇచ్చిర్రంట పప్పు డబ్బాలో అయ్యో.
అబ్బా మనం వెళ్ళాం కదా, మనకు కూడా అబ్బా వచ్చింది కదా. దొంగమ్మ అలాంటి వాడు తీసుకెళ్ళాం.
నేను చెప్పా పోదామని, నువ్వే ఏం మాట్లాడలేదు.
యాక్షన్ చేయకు అసలు, నువ్వు నాకు చెప్పింది ఏది అసలు?
నేను ఆ రోజు చెప్పా పద్నాలుగో తారీఖు అంట కనకమ్మ పోదామా అని.
నీవే మర్చిపోయావు యాక్షన్ చేస్తా.
మనం సీతానగరంలో ఉన్నప్పుడు మన గుడికి పోయినాం చూడు, ఆ పక్క రోజే మనం అక్కడే నాలుగు రోజులు చేసినాం కదా టైం, అక్కడే నాలుగు రోజులు అయిపోయింది. ఇప్పుడు ఇది ముగ్గురు కొండం అన్నం, అదే ఏంది ఇంత అన్నం వండుకున్నాం అని చూస్తున్నా నేను.
నీకు అవసరం అంటావు, నువ్వు తినేసే కానీ నీకు అవసరమా?
ఆహా, ఎందుకు వండుకున్నావు అంతా అని అంటున్నా నేను.
నీకు అవసరమా?
ఇప్పుడు బిర్యానీ వండుకుంటున్నావు కదా, మళ్ళీ ఇది ఎందుకు ఇంత అన్నం వండుకున్నావు వైట్ రైస్ అని నీకు జాగ్రత్త చెప్తున్నా నేను. మళ్ళీ అవసరమా అని అవసరం అని నన్నే తిడుతున్నాను నువ్వు.
నాకు తెలుసు ఎవరికి ఎలా ఉండాలో నాకు తెలుసు.
నీకు తెలుసా? నీకు అన్నీ తెలుసా, మన తెలివైందనివి.
నేను తెలివైనా? నువ్వు నేను తింగరముండ, నువ్వు తెలివైనోడు.
అటు పోయి ఇటు పోయి నన్నే తిడతదో పోగొడుతుందో తెలీదు.
వస్తుంది వెనక్కి.
వస్తుంది ఆయనకి ఏంటిది అది?
ఏం
నేను వస్తుంది అనుకుంటున్నాను, అటు పోయి ఇటు పోయింది.
కాదు కాదు కనకమ్మ, ఎందుకు నవ్వినావు నువ్వు?
నేను చెప్పను, చెప్పరు.
చెప్పులే కనకమ్మ ప్లీజ్.
నేను చెబితే ఇంకా అది విలువ ఏముంటుంది ఇంకా? నువ్వు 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 బ్రెయిన్ తోటి ఆలోచించు.
అదే ఆలోచిస్తున్నా, ఎందుకు నవ్వినావా నువ్వు సడన్గా నన్ను చూసి అని.
నాకు భలే నువ్వు వచ్చేసింది.
ఎందుకని అంటావు?
కింద బుచ్చిగాడు నువ్వు, కింద బుచ్చిగాడు నాకు తెలుసు.
ఆహా, ఎందుకో నవ్వింది మరి అర్థం కాదా ఎందుకో. అంటే వారం రోజుల తర్వాత వచ్చి అన్నం తింటున్నాగా మరి అందుకు నవ్విందేమో, మరి ఎందుకు నవ్విందో ఏమోలేండి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. చెప్తావా లేదా కనకమ్మ?
నేను చెప్పనమ్మా, నువ్వు చెప్పుకో.
నువ్వు చెప్పవా?
చెప్పను.
సరే నేనే పట్టేస్తా.
కట్టి
అది పట్టేయడం పెద్ద మ్యాటరా?
చూసావు ఏం పడిపోయింది?
ఏదో టింగ్ అన్నది కనకమ్మ.
అబ్బా, సెల్ ఎక్కడ పెట్టావు?
అయ్యా కనకమ్మ పైన పెట్టిన సెల్లు, అయ్యా ఫోన్ పడిపోయింది కనకమ్మ వెనక మంచం మీద, అయ్యా ఇరక్కపోయింది కనకమ్మ లోపల.
వెళ్ళు తీసుకురా, తీ. ఇలా పెట్టాలి, ఇక్కడ ఈ టెంపు పెట్టాలి.
ఆ చెక్కలు పెట్టడం అవసరమా నీకు చెప్పు ఒకసారి? అవసరమా?
మాట్లాడక అక్కడి నుంచి తీ. చెక్క పెట్టేస్తే
ఓకే, టేబుల్ మామూలు లేదు కూర్చోడానికి.
పడెత్తున్నాను కదా వాళ్ళ.